Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. డిసెంబర్ నుంచి మే మంత్కి సంబంధించిన ఈ పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. హ్యాండ్ రైటింగ్ చేత రాసినటువంటి నోట్స్ ఇది. వన్ ఫిఫ్టీ రూపీస్ ఉండేటువంటి నోట్స్ని ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. మీరు మంత్ వైజ్గా కావాలనుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ చెల్లించి పర్ మంత్ చొప్పున కూడా వీటిని మీరు పర్చేజ్ చేయవచ్చు. అదేవిధంగా టీఎస్పీఎస్సీ గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ టెస్ట్ సిరీస్ కూడా మనం లాంచ్ చేస్తాం. సో దీనిలో ఇప్పటివరకు మనం చాలా టెస్టులు అప్లోడ్ చేయడం జరిగింది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్టులు అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. అండ్ గ్రూప్ వన్ ఇంగ్లీష్ మెయిన్స్కి సంబంధించినటువంటి క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించినటువంటి వీడియో కోర్స్ కూడా తీసుకురావడం జరిగింది. టూ నైంటీ నైన్ రూపీస్కి దీన్ని అందిస్తున్నాం. తెలంగాణ ఉద్యమ చరిత్ర పది గ్రాండ్ టెస్ట్లు అనేటువంటిది ఇప్పుడు జస్ట్ వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. And hand writing notes, toppers యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. అదేవిధంగా రీజనింగ్ సంబంధించి group two, group three and ఇతర అన్ని పోటీ పరీక్షలు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ అనేటువంటి నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో విత్ మీకు టెస్ట్ సిరీస్ కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ కల్చర్కి సంబంధించి టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించి మీరు జస్ట్ థర్టీ రూపీస్తో డౌన్లోడ్ చేసుకుని దీన్ని ప్రింట్ తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి పోస్టుల భర్తీలో పెరిగిన వేగం అని చెప్పేసి మనం ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. తుది నియామక దశలో నోటిఫికేషన్లు, ఇప్పటికే పూర్తయినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమినరీ తుది కీతో పాటు ఫలితాల వెల్లడికి కసరత్తు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో టీజీపీఎస్సీ వేగం పెంచింది. ఇప్పటికే పలు నోటిఫికేషన్లకు తుది ఫలితాలను వెల్లడించింది. మరికొన్నిటికి ఫలితాలను ప్రకటించేందుకు ప్రక్రియ కొనసాగుతుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. గ్రూప్ ఫోర్ మినహా ఇప్పటికే రాత పరీక్షలు పూర్తయినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి రెండు నెలలుగా ఫలితాలు వెల్లడించేందుకు కార్యాచరణ సిద్ధం చేసింది. సో వివిధ ప్రభుత్వ శాఖల్లో ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టులు పోస్టులకు సంబంధించి మనకి ఈ నెల తొమ్మిదిన ప్రిలిమినరీ పరీక్ష అయితే నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించిన ఓఎంఆర్ పత్రాల ఇమేజింగ్ దాదాపు పూర్తయింది. త్వరలోనే తుదికి విడుదల చేసి ప్రిలిమినరీ పరీక్ష ఫలితాలను కూడా వెల్లడించేందుకు కమిషన్ సమాయత్తమైందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. షెడ్యూల్ ప్రకారం అక్టోబర్లో ప్రధాన పరీక్షలు నిర్వహించేందుకు కనీసం మూడు నెలల గడువు ఉండేలా ప్రిలిమినరీ ఫలితాలు వెల్లడించ వెల్లడించాలని, ఈ మేరకు ప్రధాన పరీక్షలకు సన్నద్ధమయ్యేందుకు అభ్యర్థులకు సమయం లభిస్తుందని చెప్పేసి భావిస్తున్నట్లు ఇవ్వడం జరిగింది. సో దాంతోపాటుగా గురుకుల నియామక బోర్డు పరిధిలో సంక్షేమ గురుకులాలకు కొత్తగా ఎంపికైనటువంటి టీచర్లు కావచ్చు, లెక్చరర్స్ వచ్చే నెల మొదటి వారం నుంచి విధుల్లో చేరనున్నట్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ముగింపు దశలో ఏడబ్ల్యూ పోస్టుల భర్తీకి సంబంధించి సో వీటికి సంబంధించిన రిజల్ట్స్ వస్తున్నాయి మనకి. ఈ రోజు కూడా అంటే నేను నైట్ కూడా కొన్ని ఎగ్జామ్స్ సంబంధించిన రిజల్ట్స్ అయితే రావడం జరిగింది. దాంతోపాటుగా కొనసాగుతున్నటువంటి గ్రూప్ ఫోర్ ధృవీకరణ పత్రాల పరిశీలన ఇది మనకు ఆగస్టు ఇరవై వరకు ఉంది. అంటే ఆగస్టు మంత్ ఎండ్ వరకు కూడా ఈ గ్రూప్ ఫోర్కి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది కొనసాగుతూనే ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకు టీజీపీఎస్సీ నుంచి కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఏవో పోస్టులకు సంబంధించి నూట నలభై ఐదు మందిని ఎంపిక చేసినటువంటి టీజీపీఎస్సీ అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు రాష్ట్రంలో వ్యవసాయ సహకార శాఖలో అగ్రికల్చర్ ఆఫీసర్ ఏవో పోస్టులకు నూట నలభై ఐదు మందిని అభ్యర్థులను టీజీపీఎస్సీ ఇక్కడ ఎంపిక చేసినట్లయితే చూడవచ్చు. మీరు ఒకసారి టీజీపీఎస్సీ వెబ్సైట్కి వెళ్ళినట్లయితే స్టార్టింగ్లోని ఇక్కడ మీకు అగ్రికల్చర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఆ వెబ్ నోట్ ఉంటుంది అండ్ సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ మనకు ఏదైతే పాలిటెక్నిక్ లెక్చరర్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్ అనేది మనకు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఎవరైతే అభ్యర్థులు ఉంటారో ఒకసారి వచ్చి చూసుకోండి. దాంతోపాటుగా స్టార్టింగ్ పేజ్లో మనకి ఇక్కడ సో టీఎస్పీఎస్సీ లైబ్రేరియన్ పోస్టులకు సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ కూడా ఇచ్చారు. సో మనకు టీ టీజీపీఎస్సీ నుంచి ప్రతిరోజు ఏదో ఒక అప్డేట్ అయితే ఉంటుంది. మీరు ఎప్పటికప్పుడు వెబ్సైట్ చూడండి, లేదంటే మన ఛానల్ ఫాలో అయినా కూడా నేను ఎప్పటికప్పుడు ఈ టీజీపీఎస్సీకి సంబంధించినటువంటి చిన్న చిన్న అప్డేట్స్ కూడా నేను మన టెలిగ్రామ్లో కానీ లేదంటే వీడియోలో కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నిరుద్యోగుల యుద్ధ బేరీ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సీఎం ఇంటి ముట్టడి ఉద్రిక్తం, మోకాలిపై కూర్చున్నటువంటి మోకాలిపై కూర్చున్న మొర ఆలకించరా అంటూ చూడవచ్చు. సర్కారుపై గురుకుల అభ్యర్థుల ఫైర్, పోస్టుల భర్తీ కోరుతూ మోకాళ్లపై నిరసన, అభ్యర్థులపై భద్రతా సిబ్బంది జులుం, గాంధీ భవన్ వద్ద నిరుద్యోగుల భిక్షాటన, అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు. మూడో రోజు మూడో రోజుకు ఓయూ నేత దీక్ష, మోతీలాల్కు అన్ని వర్గాల మద్దతు, సర్కారుపై విద్యార్థి సంఘాల ఆగ్రహం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ విషయం అయితే సీఎం రేవంత్ ఉద్యోగాలు ఏవి అంటూ చూడవచ్చు. సీఎం అర్హత లేని వ్యక్తి, మంత్రి మంత్రులంతా సమైక్యవాదులే, ఇక తెలంగాణ వాళ్ళేం ఇక తెలంగాణకు వాళ్ళేం మేలు చేస్తారు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ వినోద్ కుమార్, కోదండరాం, ఆకునూరి, తీన్మార్ మల్లన్న మాట్లాడరెందుకు, నిరుద్యోగుల జేఏసీ రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు అని చెప్పేసి ఇక్కడ మనం నిన్న జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశాలు ఇట్లా ప్రభుత్వాన్ని విమర్శించినట్టు మనం చూడవచ్చు. సో దీని కంటిన్యూషన్ న్యూస్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఇదంతా బ్లర్ అయింది. సో ఓవరాల్గా మనకు అదే న్యూస్ అయితే ఉంది అక్కడ. ఇక నెక్స్ట్ విషయం అయితే ఉద్యోగాల కోసం చావో రేవో అంటే ఇక్కడ చూడవచ్చు. మూడో రోజుకు మోతీలాల్ దీక్ష, అండగా విద్యార్థి జేఏసీ అఖిల పక్షాలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు నిరుద్యోగ జేఏసీ చైర్మన్ అయినటువంటి మోతీలాల్ నాయక్ను పోలీసులు అరెస్ట్ చేసి మూడు మూడు రోజులుగా గాంధీ హాస్పిటల్లో అయితే ఉంచడం జరిగింది. సో అక్కడనే అతను నిరాహార దీక్ష అయితే కొనసాగిస్తున్నారు. మోతీలాల్ ఆరోగ్యం క్షీణిస్తున్న ప్రభుత్వంతో ప్రభుత్వంలో చలనం లేదని చెప్పేసి నిరుద్యోగులు రగిలిపోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఉద్యోగాల కోసం చావో రేవో అనుకునే ఆమరణ నిరాహార దీక్షకు దిగామని లాఠీతో కొట్టిన ఠాణాల్లో పెట్టి భయపెట్టిన భయపడే ప్రసక్తి లేదని చెప్పి చెప్తున్నట్లుగా ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇదే అప్డేట్ మనకు సీఎం ఇంటి వద్ద గురుకుల అభ్యర్థుల ఆందోళన అంటూ మరొక న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే డిఎస్సి పరీక్షల పూర్తి షెడ్యూల్ విడుదల ఎన్నడో అంటే ఇక్కడ చూడవచ్చు. జూలై పదిహేడు నుంచి ముప్పై వరకు నిర్వహిస్తామని నాలుగు నెలల క్రితం విద్యాశాఖ వెల్లడి. ఇప్పటి వరకు సబ్జెక్టుల వారీగా తేదీలు ప్రకటించని అధికారులు అంటూ ఇక్కడ ఇచ్చారు. సో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి డిఎస్సి పరీక్షలకు విద్యాశాఖ సబ్జెక్టుల వారీగా పూర్తి స్థాయి షెడ్యూల్ను విడుదల చేయకపోవడంతో ఆశావాహులు ఆందోళన చెందుతున్నారు. సో పరీక్షలను మనకు జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు ఆన్లైన్ విధానంలో నిర్వహించేందుకు తాత్కాలిక షెడ్యూల్ను గత ఫిబ్రవరిలో విద్యాశాఖ ప్రకటించింది. అయితే తుది తేదీలు ఎప్పుడు ప్రకటిస్తుందో అని అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. మరోవైపు ఇటీవల కొత్తగా టెట్ ఉత్తీర్ణులైనటువంటి వారు పరీక్షకు సన్నద్ధమయ్యేందుకు సమయం సరిపోదని ఆగస్టు ఫిఫ్టీన్త్ తర్వాత ఈ డిఎస్సి నిర్వహించాలని చెప్పేసి హెల్ప్ లైన్ కావచ్చు, డెస్క్ హెల్ప్ లైన్ డెస్క్ ఉంటుంది కదా, దానికి పెద్ద సంఖ్యలో పెద్ద సంఖ్యలో ఈమెయిల్స్ కానీ కాల్స్ చేస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల దరఖాస్తులు అయితే వచ్చాయి. రెండు మూడు రోజుల్లో ఈ పూర్తి షెడ్యూల్ కూడా రావచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు చూడవచ్చు ఈనాడులో. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కానీ ఇక్కడ చూసినట్లయితే మనకు ఇక్కడ అర్థమెటిక్ సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా టీఆర్టీ రెండు వేల ఇరవై నాలుగు చరిత్రకు సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అండ్ ప్రజా పంపిణీ వ్యవస్థ ఎకానమీకి సంబంధించి మనం వెలుగు సక్సెస్లో చూడవచ్చు. వీటన్నిటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. ముఖ్యంగా గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు రివిజన్ పర్పస్లో చాలా యూజ్ అవుతుంది కనుక డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఒకటే వీడియోలో మీకు ప్రతిరోజు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదే కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి అట్లీస్ట్ ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ చైర్మన్గా మళ్ళీ పిట్రోడా అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ చైర్మన్గా మళ్ళీ శ్యామ్ పిట్రోడాను నియమిస్తూ బుధవారం కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే ఉత్తర్వులు జారీ చేశారంటూ చూడవచ్చు. సో గతంలో ఆయనే చైర్మన్గా ఉండేవారు. అయితే ఎన్నికల సమయంలో చేసినటువంటి వ్యాఖ్యలు మనకు వివాదాస్పదం కావడంతో పిట్రోడా తన పదవికి రాజీనామా చేశారు. మళ్ళీ కాంగ్రెస్ అతన్ని నియమించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్గా, సో ఇది గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ ఇది మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. సో నాటో నాటో సెక్రటరీ జనరల్గా డచ్ ప్రధాని అనేటువంటి మార్క్ రూటే అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. సో ప్రపంచంలోనే అతిపెద్ద సైనిక కూటమి నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్, దాన్నే మనం నాటో అని చెప్పేసి పిలుస్తాం. సో దాని యొక్క తదుపరి సెక్రటరీ జనరల్గా డచ్ ప్రధాని ప్రధానమంత్రి అయినటువంటి మార్క్ రుట్టే నియమితులు కావడం జరిగింది. సో ఈ మేరకు నాటో బుధవారం ఒక ప్రకటన ద్వారా అయితే విడుదల చేసింది. గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. నాటోకు సంబంధించి రీసెంట్గా సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ కావడం జరిగింది. నాటోలో లాస్ట్ థర్టీ టూ కంట్రీగా చేరిన దేశం ఏందని మీరు కింద కామెంట్ చేయండి. నాటో ఎప్పుడు ఏర్పడింది అనేది కూడా కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే రెమిటెన్స్లో భారత్ దూకుడు అంటే ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నూట ఏడు బిలియన్ డాలర్లు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రెమిటెన్స్లు ఆకట్టుకోవడంలో భారత్ దూసుకుపోతుంది. గడిచినటువంటి ఆర్థిక సంవత్సరంలోనూ భారత్లోకి నూట ఏడు బిలియన్ల డాలర్లు రెమిటెన్స్ వచ్చాయి. సో వరుసగా ఈ వంద బిలియన్ల డాలర్ల మార్కును అధిగమించడం ఇది రెండోసారి అంట. సో ఇది గుర్తుంచుకోండి, అడిగితే ఈ రకంగా మనకు క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో యాక్చువల్గా రెమిటెన్స్ అంటే ఏంటిది? సో మన వాళ్ళు అంటే విదేశాల్లో విధులు నిర్వహిస్తున్నటువంటి వారు ఉంటారుగా, వారి యొక్క సంపద తమ కుటుంబీకులకు పంపడాన్ని మనం రెమిటెన్స్గా పిలుస్తాం. సో అది కూడా గుర్తుంచుకుని అడిగితే మనకు అడగవచ్చు అట్లా కూడా. సో సూర్యాను దాటినటువంటి హెడ్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ ర్యాంకింగ్స్ సంబంధించి మనకు నిన్న రిలీజ్ చేయడం జరిగింది. దానిలో మనకు ఫస్ట్ ప్లేస్లో ఆస్ట్రేలియా ప్లేయర్ అయినటువంటి ట్రావిస్ హెడ్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. తర్వాత మనకు సెకండ్ స్థానానికి మన భారతదేశానికి సంబంధించినటువంటి సూర్య సెకండ్ స్థానానికి రావడం జరిగింది. చాలా రోజుల నుంచి ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి సూర్య ఇప్పుడు సెకండ్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. ఫస్ట్ ప్లేస్ మనకు రావిస్ ట్రావిస్ హెడ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ విషయం అయితే స్పీకర్గా ఓం బిర్లా అంటే ఇక్కడ చూడవచ్చు. నిన్న కూడా ఆల్రెడీ దీనికి సంబంధించి చూసాం. సో వరుసగా రెండోసారి ఎన్నిక, ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో ఇండియా అభ్యర్థి సురేష్పై ఘన విజయం, సభాపతిగా రెండోసారిగా ఎన్నికైనటువంటి ఐదో వ్యక్తిగా రికార్డు. సో ఇట్లా రెండు సార్లు ఎన్నిక కావడం మన ఇండియాలో చూసుకుంటే రెండోసారి ఐదో వ్యక్తి అనమాట. ఓకేనా, ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. సో అభినందనలు తెలిపినటువంటి ప్రధాని మోడీ, రాహుల్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్గా బీజేపీ ఎంపీ ఓం బిర్లా ఎన్నికయ్యారు. సో బుధవారం జరిగినటువంటి ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థి సురేష్పై విజయం సాధించినట్లు ఇక్కడ చూడవచ్చు, గుర్తుంచుకోండి. సో ఇతను ఏ నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలిచాడు అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, చాలా ఇంపార్టెంట్. అతనికి సంబంధించినటువంటి అంశాలు కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ వరల్డ్ నెంబర్ వన్గా సుహాస్ అంటూ చూడవచ్చు, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చరిత్ర సృష్టించినటువంటి భారత పారా షట్లర్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. So B W F para men's singles ర్యాంకింగ్లో అగ్రస్థానం కైవసం చేసుకున్నారంట. సో ఇక్కడ భారత పారా షట్లర్ సుహాస్ యతిరాజ్ సరికొత్త చరిత్రను సృష్టించారు. సో బీడబ్ల్యూఎఫ్ పారా బ్యాడ్మింటన్ పురుషుల సింగిల్స్లో ర్యాంకింగ్స్లో చూసినట్లయితే ఫ్రెంచ్ ఫ్రెంచ్ దిగ్గజం లుకాస్ మజూర్ను వెనక్కి నెట్టి వరల్డ్ నెంబర్గా నిలిచిందంట. సో ఇతను ఇతను ఉత్తరప్రదేశ్ సంబంధించినటువంటి వ్యక్తి, చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, అడగడానికి షట్లర్ ఇతను ఒక, ఓకేనా. సో డైరెక్ట్గా అడుగుతాడు ఇటువంటి క్వశ్చన్స్ కనుక, పేరు అతని యొక్క స్టేట్ కూడా ఇంపార్టెంట్. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ప్రతిరోజు మీకు నేను current affairs and education updates కలిపి అయితే అందిస్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో దీనిలో మీకు చాలా తక్కువ ప్రైస్కే చాలా మంచి కోర్స్ అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు, అండ్ ఎకానమీకి సంబంధించి మనం వీడియో కోర్స్ కూడా తీసుకొచ్చాం. సో కంప్లీట్ కోర్స్ అనేది ఇప్పుడు అందుబాటులో ఉంది. అంటే టెస్ట్ సిరీస్ వీడియో ఎక్స్ప్లెనేషన్ తోటి కంప్లీట్ కోర్స్ ఉంది ఇండియన్ ఎకానమీకి సంబంధించి. ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.